ఈ ఆఫర్ని ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. కడ ఉన్నాయి. సో ఏదైనా బుకింగ్స్ అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ అవుట్ అనమాట. ఏదైనా ఎవరైనా బుకింగ్స్ కావాలనుకుంటే మా టీం ఇక్కడ ఉంటుంది, బుకింగ్స్ చేసుకోండి ఎవరైనా, ఓకేనా? ఒక 3-4 డేస్లో దసరా కోసం ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే దసరాకి ఖచ్చితంగా డెలివరీ ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. Thank you so much.
Wow!
Repeat after me. One can never have too many shoes.
Thank you, thank you so much. Dance करेंगे।
సార్, ఒకసారి అలాగే నార్మల్గా ఉండండి. రెడీ సార్, రెడీ. ఇలా చూడండి సార్, వన్ సెకండ్, రెడీ.
कर देंगे ना यार। नाचो, अब गाओ।
కడప ప్రజలందరికీ నమస్కారం. కడప జిల్లా వాసులకందరికీ కూడా శుభ అవకాశం ఏంటంటే,
ఒక్క నిమిషం సౌండ్ ఆఫ్ చేయండి, అక్కడ మాట్లాడుతున్నారు.
ఫస్ట్ టైం వరల్డ్లోనే సిఎన్జి వెహికల్ మన కడపకు వచ్చేసింది. వరల్డ్లోనే టూ వీలర్ వెహికల్స్ అనేది బజాజ్ స్టార్ట్ చేయడం జరిగింది. బజాజ్ వెహికల్ను మీరందరూ ఇంతకుముందు పల్సర్లో ఏదైతే పెట్రోల్ వర్షన్లో చూసింటారు, ఇప్పుడు ఫస్ట్ టైం ఫ్రీడమ్ అనే పేరుతో సిఎన్జి కమ్ పెట్రోల్ ఈ రెండు కలిపి వచ్చిన హైబ్రిడ్ వెహికల్ ఇది. సో దీంట్లో వచ్చేసి మనకి 1 కేజీ అంటే దీంట్లో 2 కేజీలు నింపొచ్చు. 2 కేజీల గ్యాసు, 2 లీటర్ల పెట్రోల్. 1 కేజీ గ్యాస్ వచ్చేసి మ్యాక్సిమం 102 కిలోమీటర్స్ వెళ్తుంది. ప్లస్ 1 లీటర్ పెట్రోల్ వచ్చేసి 62 కిలోమీటర్లు వెళ్తుంది. మొత్తంగా చూసుకున్నట్టయితే మనకు ఒకసారి నింపితే 340 కిలోమీటర్ల దాకా ప్రయాణించవచ్చు. సో దీని కాస్ట్ వచ్చేసి అక్షరాల 1,34,000 రూపాయలు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నచో ప్లీజ్ బుకింగ్స్ జరుగుతున్నాయి. దసరా సందర్భంగా మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. మన హారూన్ బజాజ్లో 16,000 రూపాయల ఆఫర్ ఉంది. ఆదా 16,000 రూపాయల వరకు ఆదా చేసుకోవచ్చు. మీ పాత ఏదైనా వాహనం ఉన్నా కూడా దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోండి. ఈ దసరా పండగకి మంచి మంచి ఆఫర్స్తో ఈ దసరాను చాలా అద్భుతంగా జరుపుకోండి. దసరా కడప ప్రజలకు మంచి సువర్ణ అవకాశం. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మంచి ఆఫర్స్తో దసరా సందర్భంగా ఫ్రీడమ్ రావడం మధ్యతరగతి ప్రజలకు చాలా ఉపయోగకరంగా, అంటే ఈ మధ్యతరగతి ప్రజల కోసం పెట్రోల్ రేట్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. 110 రూపాయలు, 110 రూపాయలు ఉంది మనకు పెట్రోలు. సో ఈ పెట్రోల్ నుంచి కాస్త ఉపశమనం కలిగినట్టు కూడా ఉంటుంది ఈ సిఎన్జి వల్ల. సిఎన్జి కాస్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ 79 రూపీస్. 79 రూపీస్తో మనం ఆల్మోస్ట్గా 120 కిలోమీటర్లు ప్రయాణించవచ్చు పర్ కేజీకి. సో ఈ అవకాశాన్ని కడప ప్రజలు మరియు కడప నగర ప్రజల్లో కాకుండా కడప జిల్లా వాసులు కూడా ఉపయోగించుకోవాలా. మా హరుణ్ బజాజ్ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నా, ప్లస్ మా సబ్ డీలర్స్ దగ్గర ఎక్కడెక్కడ ఉన్నా కూడా మీరు అక్కడికి వెళ్ళి కలవండి. వాళ్ళు మంచి ఆఫర్స్ మరియు ఫ్రీడమ్ వెహికల్లో ప్లస్ చేతక్ వెహికల్లో కూడా, చేతక్ ఎలక్ట్రికల్ కూడా ఉంది మనకి. ఎలక్ట్రిక్ కావాలంటే ఎలక్ట్రిక్ ఉంది, పెట్రోల్ కావాలంటే పెట్రోల్ ఉంది. 80,000 కానించి 2.5 లక్షల వరకు మన దగ్గర బైక్స్ ఉన్నాయండి. కేటీఎం కూడా ఉంది. ప్లస్ మీకు ఏ పవర్ బైక్ కావాలంటే పవర్ బైక్ ఉంది. లేదు, నేను రోజు రెగ్యులర్గా 100 కిలోమీటర్ తిరుగుతాను అంటే దానికి కూడా ఉంది మన దగ్గర. సో ఈ ఎలాంటి బైక్ అయినా కేవలం one step of the door Bajaj. మీరు దయచేసి హారూన్ బజాజ్ని సంప్రదించండి. మీకు మీకు కావాల్సిన బండి మీకు మీ రిక్వైర్మెంట్స్ ప్రకారం 100% మీకు దొరుకుతుంది. విత్ బెస్ట్ ఆఫర్స్తో దొరుకుతుంది.
ఫైనాన్స్?
ఫైనాన్స్ మీద మంచి ఆఫర్స్ ఉన్నాయి. 2,000 రూపాయల వరకు ప్రాసెసింగ్ ఫీ లేకుండా కూడా ఫైనాన్స్ పరంగా మీరు ఫైనాన్స్ తీసుకున్నట్టయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి 5,000 రూపాయల క్యాష్ బ్యాక్ ఉంది. సో అలాంటివి ఏమైనా ఆఫర్స్ ఉంటే మీ సిబిల్ని బేస్ చేసుకొని ఒకసారి షోరూమ్కి విచ్చేయండి. షోరూంలో మీ సిబిల్ని చెక్ చేసి అక్కడ బండిని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సిబిల్ ఎంతవరకు ఉండదు?
నా పేరు పరమేశ్వర్ రెడ్డి, హారున్ బజాజ్ జిఎం.
సిబిల్ ఎంతవరకు?
సిబిల్ 750 రూపీ, 750 అబోవ్ ఉంటే మీకు మంచి లోన్ అనేది శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది. ప్లస్ 0% డౌన్ పేమెంట్తో కూడా అతి తక్కువ వడ్డీ రేట్లలో మీకు బండి దొరుకుతుంది. దసరాకు ఖచ్చితంగా అందజేస్తాము. ప్లస్ 6-9 వేల రూపాయలు నుంచి నియాన్ అనే బండి జీరో డౌన్ పేమెంట్తో స్టార్ట్ అవుతుంది. మీరు ఏం కట్టనవసరం లేదు. శ్రీరామ్ ఫైనాన్స్లో జీరో డౌన్ పేమెంట్తో వెహికల్ తీసుకోవచ్చు. ప్లస్ సిఎన్జి వెహికల్కు 9,999 రూపాయలు డౌన్ పేమెంట్ పే చేస్తే చాలు, మీకు దసరాకు మీరు ఈ బండిని ఓన్ చేసుకోవచ్చు.
పేరు చెప్పండి.
పరమేశ్వర్ రెడ్డి, హారున్ జిఎం, హారున్ బజాజ్ జిఎం.